హలో, పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన ఎక్కడో మారుమూలనే ఉద్దానం కిడ్నీ బాధితుల గురించి పట్టించుకున్నారు. ఏ రాజకీయ నాయకుడు పట్టించుకున్నాడో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆయన ప్రజల బాగు కోసమే ఎల్లవేళలా శ్రమిస్తున్నారనేది నా అభిప్రాయం. మీరు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. ఇలాగే చాలా రకాలుగా చేశారు. మీరు వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది. పిల్లలు పెద్దవారు కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మంచితనం చంద్రబాబు నాయుడు గారు క్యాష్ చేసుకుంటున్నారనే బాధ తప్పించి ఆయన మీద కోపం లేదని నాకు కూడా అనిపిస్తుంది. కనుక చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్దరకం నిలబెట్టుకుని ఆయనకి సగం సీఎం వాటా ఇస్తే బాగుంటుందని కూడా నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.